అన్నదాత ఆందోళన చెందడం మంచిది కాదు. కాబట్టి వెంటనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నాం, క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో రైతులు అందరితో కలిసి పోరాటం చేస్తాం, మీ ఆఫీసులు ముట్టడిస్తాం. దీని మీద ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వానికి నివేదించే అధికారులు, ఎందుకంటే ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు కొంతమంది ఉన్నారో వాళ్ళకి అవగాహన లేనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, డబ్బులు కొట్టేయడానికి సోమిరెడ్డి లాంటి వాళ్ళు మధ్యలో ఉన్నారు. కాబట్టి ఆ లింకుని తీసేసి పక్కన పెట్టి మీరైనా ప్రజాప్రతినిధులుగా ఉండేటువంటి వాళ్ళు రైతులను అడ్డం పెట్టి దోచుకునేటువంటి విధానానికి స్వస్తి పలికి, రైతులను అడ్డం పెట్టి దోచుకుంటే మంచిది కాదు. సోమిరెడ్డికి అలవాటు, నీరు చెట్టు దగ్గర నుంచి దోచుకున్నాడు, ఏ సంవత్సరం కూడా ఇరిగేషన్ పనుల్లో దోచుకున్నాడు. అటువంటి వాడిని పక్కన పెట్టి మిగతా ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితో అధికారులతో కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే సోమిరెడ్డిని మీరు ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళినా అతని అంతిమ ఆలోచన మిల్లర్లకి దళారులకి మేలు చేయాలని ఉంటుంది తప్ప రైతులకు చేయాలని ఉండదు. కాబట్టి అతను పక్కన పెట్టి ఎలిమినేట్ చేసి మిగతా వాళ్ళైనా వెళ్ళి దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారిని కలిసి అధికారులకి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి పూర్తి స్థాయిలో కొనుగోలు చేపట్టాలి, మద్దతు ధర అందాలి రైతుకి. కాబట్టి రైతుకి మద్దతు ధర అందించే వరకు ఎక్కడైతే మద్దతు ధర కోల్పోతున్నారో రైతులు అక్కడ ప్రభుత్వ జోక్యం అవసరం, ప్రభుత్వం కొనుగోలు అవసరం. ఈరోజు ఆ పరిస్థితి లేదు, మీరు ప్రభుత్వం తరఫున కొనుగోలు చేయటం లేదు. అదేవిధంగా దళారులు దోచుకుపోతున్నారు, దళారులు కూడా డబ్బులు ఇవ్వకుండా అప్పుకు తోలు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కొనేవాడు లేడు బీపీటీ అయితే ఈ రోజు అయితే పదిహేను వేల రూపాయల వరకు వస్తుందని చెప్పి చెప్పి ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఒక్క పుట్టి మీద ఐదు వేల రూపాయలు నష్టపోతున్నాడు, నాలుగు పుట్ల మీద ఇరవై వేల రూపాయలు నష్టపోతున్నాడు. కనికరించండి. ఐదు పాపం ఈ రోజు ఉన్నటువంటి కడుపుకి మనకు అన్నం పెట్టేటువంటి అన్నదాతలకి దయచేసి ద్రోహం చేసేటువంటి పనులు ఎవరు చేసినా ఈ సమాజంలో మంచిది కాదు, వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి గతంలో మేము ఆ విధంగా చేశాం కాబట్టే రైతు పాపం పోయినసారి వచ్చినంత దాంతో లేకపోయినా కనీస గిట్టుబాటు ధర కోసం ఎదురు చూస్తున్నాడు, ఆతృతగా ఉన్నాడు. కాబట్టి మీరు అంతా బాగుందని చెప్పి చెప్పి అధికారుల మధ్యలో అన్యాయం చేయకుండా వాస్తవాలు ప్రభుత్వానికి తెలియజేసి ఈ జిల్లాలో ఉండేటువంటి రైతాంగాన్ని కాపాడండి. లేని పరిస్థితుల్లో ఖచ్చితంగా మరలా మేము చెప్తున్నాం, రైతులకు అండగా నిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళమిప్పుతుంది. రైతులకి మద్దతు ధర ఇచ్చేంత వరకు పోరాటం చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని విడిచిపెట్టాం. కాబట్టి రైతులకు జరిగేటువంటి అన్యాయాన్ని సహించాం. రైతులకు పాపం ఈరోజు అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు చెబుతున్నాం, మేమైతే ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్లు మాట్లాడటంలే, క్షేత్రస్థాయిలో పర్యటించాం, సమస్యలు తెలుసుకున్నాం, దాని మీద మాట్లాడుతున్నాం. మేము మాట్లాడితే ఎవడో ఒకటి చేత అదట్ట ఇదట్ట అని చెప్పి చెప్పి చేతకాని వాడి చేత మాటలు మాట్లాడుతున్నాం కాదు. వాస్తవాలు తెలుసుకోండి, అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్ళండి, ఎక్కడైతే ధాన్యం ఉందో ఎందుకు ధాన్యం ఉందని అడగండి, ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయండి, రైతుల బాధలు వినండి, వాళ్ళని ఆదుకోండి తప్ప రైతుల బాధలను గాలికి వదిలేసి మీరు ప్రెస్ మీట్లతో కాలం గడిపి ఒక్క నెల ఏదో ఒక విధంగా కళ్ళు మూసుకుంటే ఈ కోతలు పూర్తయిపోతాయి, ఆ వెతలు మనకు లేకుండా పోతాయి. పాపం రైతులు మాత్రం వాళ్ళ తీవ్రమైనటువంటి ఆందోళనతో నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు దయచేసి దీనిని సాగదీయడమో సమీక్షల సమావేశంలో కాదు, నేను ఛాలెంజ్ విసురుతున్నా సోమిరెడ్డికి, ధైర్యం ఉంటే క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మొత్తం పర్యటించు. ఏదో దగ్గరికి పోయి నీకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి పోవడం కాదు, క్షేత్రస్థాయిలో మొత్తం పర్యటించు. పర్యటించి ఎక్కడా నిన్ను నిలదీయలేదంటే ధాన్యం కొనుగోలు బాగా జరిగినట్టు లెక్క. ఎక్కడైతే నిన్ను నిలదీస్తారో మీడియాని తీసుకోబో, అధికారులు తీసుకోబో, ఎక్కడికైనా వెళ్ళు, వెళ్ళి నేరుగా నువ్వు అనుకున్నటువంటి సెలెక్టెడ్ ప్లేసెస్ పోబాక. ధాన్యం ఎక్కడ ఆగిందో మేము పోతే ధాన్యం ఎక్కడ ఆగిందో అక్కడ పోయాం, ధాన్యం ఎక్కడ బస్తాలు కట్టి అక్కడ ఆపుండారు అక్కడికి పోయాం. నువ్వు అదే రీతిలో పయనించు. పోతే నిన్ను నిలదీయకపోతే అప్పుడు వచ్చేడుగు కానీ అటువంటి పరిస్థితి లేదు. రైతులు ఎక్కడ కనపడ్డా సరే ఈరోజు ప్రజాప్రతినిధుల కాలర్లు పట్టుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కారణం వాళ్ళకు ఉన్నటువంటి ఆవేశం. కాబట్టి దయచేసి మరలా మరలా మీకు చెప్తున్నాం, మేము రైతులను రెచ్చగొట్టాలనో లేకపోతే మిమ్మల్ని విమర్శించాలనో కాదు, విమర్శించడానికి సమయం కాదు ఇది. ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టి దయచేసి ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ ధాన్యం అమ్మకాలు ఏదైతే పాపం రైతులు నష్టపోతున్నారో ఆ ధాన్యం కొనుగోళ్ల విషయంలో ప్రభుత్వం చొరవ చూపించి రైతులకు నష్టం కలగకుండా ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు చేసేటువంటి విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన నిలబడి పోరాటానికి సిద్ధంగా ఉంది అని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.